మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం ధనస్సు మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం ధనస్సు మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి సంబంధించి చూద్దాం. సింహరాశి వారికి లాభంలో గురువు గారి యొక్క సంచారం ఇక్కడ అనుకూలంగా ఉంది. లాభంలో గురువు గారి యొక్క సంచారం ఏదైతే ఉందో సింహరాశి వాళ్ళకి సంబంధించి ఇది వరకు ఇది చాలా వరకు మీకు మెయిన్ ఒక బ్రీత్ అని చెప్పుకోవచ్చు. మంచి గాలి పీల్చుకోవడానికి ఎటువంటి పొజిషన్లో అయినా గురువుగారి యొక్క లాభస్థాన సంచారం సింహరాశికి అనుకూలంగా ఉంటాం. నాలుగు ఐదు ఆరు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. సో అర్ధాష్టమం నుంచి చంద్రుని యొక్క సంచారం మొదలవుతుంది రాశి వాళ్ళకి. బట్ ఓకే, యాక్చువల్గా ఈ రాశికి సంబంధించి చూస్తే కనుక డొమెస్టికల్ పరిస్థితుల రీత్యా మదర్ హెల్త్ కావచ్చు, ప్రాపర్టీస్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాలు కావచ్చు, సో ఏదైనా ఎడ్యుకేషన్ పరమైన విషయాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఒక రకమైన వీటి విషయాల్లో సమ్ ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ అంటే అనవసరంగా వీటి విషయాల్లో ఆలోచన రీత్యా, అంటే ఆలోచన వేస్ట్, అంటే ఎక్కువ ఆలోచించడం కూడా టైం వేస్టే కదా, సమ్ వేస్ట్ అనేది కనిపిస్తుంది వీటి విషయాల్లో. అది ఆలోచన రీత్యానా లేకపోతే ఎక్స్పెన్సెస్ రీత్యానా అనేది చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మేజర్గా ఏంటంటే అర్ధాష్టమంలో చంద్రుని యొక్క సంచారం ఉండటం, అది అక్కడ నీచ చంద్రుడి యొక్క స్థాన సంచారం అయింది. బట్ ఈ రాశికి ద్వితీయంలోనే ఆ రాశి అధిపతి కుజుడు ఉన్నాడు. అపోజిషన్లో శనితో వీళ్ళిద్దరికి కూడా సమసప్తం ఏర్పడి ఉంది. ప్రాపర్టీ రిలేటెడ్ విషయాల్లో తీసుకునే డెసిషన్స్ విషయంలో ఫైనాన్షియల్గా కావచ్చు, వేటి విషయాల్లో అయినా కొంచెం జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోవడం అనేది మంచిది ఈ రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే మెయిన్ ఒక రకమైన స్ట్రెస్, ఒక రకమైన ప్రెషర్ వీళ్ళ నెత్తి మీద ఉన్నట్టు ఉంటా ఉంటుంది. Some health point of view కావచ్చు, మనకి జలుబుతో ఎప్పుడైనా తలకాయ పట్టేసినప్పుడు ఎలా ఉంటుందో సమ్ అలాంటి ఫీలింగ్స్ మాత్రం ఈ రాశి వాళ్ళకి ఉంటా ఉంటుంది. మంగళ బుధవారాలు చూస్తే ఇక్కడ వీరికి సంబంధించి పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, పంచమంలో చంద్రుడి యొక్క సంచారం ఉంది. బట్ ఆ రాశి అధిపతి గురుడు కూడా చాలా అద్భుతమైన ప్లేస్లో ఉన్నారు. సో కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్స్ని మీరు రీచ్ అవ్వడానికి ఎన్ని రకాలుగా ట్రై చేయాలో అన్ని రకాలుగా ట్రై చేస్తారు, అంతమందిని కలుస్తారు, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. మీ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడం కోసం చాలా కష్టపడతారు. అది మీ సంతానం కూడా ఈ సమయంలో వృద్ధిలోకి రావడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు కూడా బాగుంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కానీ, షేర్స్ రీత్యా కానీ. సో ఏ విషయాల గురించి మీరు జాబ్లో క్రియేటివిటీ చూపించే విషయంలో కానీ, మీరు ఏ విషయాల గురించి అయితే ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారో మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వడానికి తగిన అంటే పాసిబిలిటీ, సాధ్యపరమైన కోరికలే కోరతారు. సో పోన్లే ఇది వర్తబులే అని అనుకునేటట్టే ఉంటాయి. సో వాటి వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకు కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ షేర్స్లో కావచ్చు, అండ్ సంతానపరమైన విషయాల్లో కావచ్చు, సమ్ పాజిటివ్ రిజల్ట్స్ అనేది మనం అక్కడ కొంతవరకు మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లో చూడొచ్చు. ఇక గురు శుక్ర శనివారాల్లో మనం చూస్తే కనుక షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఈ షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఆరోగ్య పరిస్థితుల రీత్యా గురు శుక్ర శనివారాల్లో కొంచెం కేర్ తీసుకోవటం, ఆరోగ్య పరిస్థితుల రీత్యా మెయిన్గా. లోన్స్ లోన్స్కి సంబంధించి అప్పులకి సంబంధించి చేసే ఊరికే ఎవడో అప్పిస్తున్నాడు అని చెప్పి అనవసరంగా చేయడం అనేది అంత మంచిది కాదు ఈ సమయంలో. ముఖ్యంగా అది వాహనాలు రిలేటెడ్గా కావచ్చు, ఏదైనా ఫిక్స్డ్ అసెట్ రిలేటెడ్గా లోన్ తీసుకుని అంటే సాధ్య సాధ్యాలు చూసుకోవాలి, మన స్థోమత అన్నీ చూసుకోవాలి. సో అలాగే ఈ రాశికి సంబంధించి గురు శుక్ర శనివారాల్లో ఆ షష్టమ స్థానంలోనే ఈ చంద్రుని యొక్క సంచారం ఉండటం, వ్యాపార సంబంధిత విషయాల్లో కావచ్చు, మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇతరత్ర చాలా విషయాల్లో మీరు తీసుకునే డెసిషన్స్లో చాలా ముందు చూపుతోనే వ్యవహరించుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. సో కాబట్టి కొంచెం ఏదైనా అన్ప్లెజెంట్గా అనిపించింది, మనకు అవగాహన లేని విషయం అంటే దానికి సంబంధించి ఎవరిదో అన్నా చర్చించి డెసిషన్ తీసుకోవడం అనేది మంచిది. ఈ సింహరాశి వాళ్ళకి మెయిన్గా ద్వితీయంలో కుజుడు, అష్టమంలో శని, రెండు కూడా కుజ శనులు ఇద్దరు సమసప్తమాల్లో ఉన్నారు. తీసుకునే ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం, ఫ్యామిలీ పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా అంటే ఇన్ కేసు ఏంటంటే కుజ శనులు ఇద్దరు ఎనిమిక్ ప్లానెట్ సమసప్తమాల్లో ఉన్నాయి కాబట్టి కొంచెం డిస్టర్బెన్సెస్ రాకుండా అనవసరంగా ఏదైనా చెప్పాలన్నా కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్తే మంచిది. అంతేగాని అగ్రెసివ్నెస్తో కోపంతోనో ఏదన్నా ఫ్యామిలీ విషయాల్లో డీల్ చేస్తే అది పెద్ద అనవసరంగా దానివల్ల ఉపయోగం ఉండదు, మిస్అండర్స్టాండింగ్స్ పెరుగుతాయి. ఇటు ఫైనాన్షియల్గా అండ్ ఫ్యామిలీ పరంగా వీటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటా ముందుకెళ్ళ ముందుకెళ్లాల్సిన అవసరం మనకి మేజర్గా సింహరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇటు ద్వితీయంలో వాక్స్థానంలోనే కుజుడు ఉన్నాడు కాబట్టి వాక్స్థానంలో ఉన్న ఈ కుజుడికి ధరణీ గర్భ సంభూతం కుజన ఉగ్ర శాంతి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. అష్టమ స్థానంలో శని ఉన్నాడు వక్రంలో, కాబట్టి ఇక్కడ మెయిన్గా మ్యారీడ్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మీకు ఉండవలసిన ఆ యొక్క ఎఫెక్షన్, ఆ యొక్క అన్యోన్యతకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. వీటిలో ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం నీలాంజన సమాభాసం, శని ఉగ్రశాంతి మంత్రం చేసుకోవడం మంచిది. కుదిరితే కేచింపావు నల్ల నువ్వులు, ఒక బ్లాక్ క్లాత్ శనివారం దానం ఇవ్వటం, శనివారం నీలాంజన సమాభాసం చదువుకుంటా కొంచెం తైలాభిషేకం చేసుకోవటం శనికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవటం కూడా మంగళవారం చాలా మంచిది. ఇటు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ రోజు ఆయన ఆలయం దర్శించుకున్న సింహరాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.